హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు, అందులో మేము ఉండాలి. ఇంకా బద్దిపోచమ్మ దర్శనానికి అయితే వెళ్ళినాం అన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి దర్శనం అయితే మంచిగా అయిందనమాట. లైన్ ఉంది, కాకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయితే అవుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అయితే దర్శనం అయితే అవుతుంది. ఇప్పుడైతే లైన్లో నిలబడాలి వెళ్ళి. ఇంకా అక్క అమ్మ అయితే బోనం అయితే ఎత్తుకున్నారు. ఇంకా అక్కడ వచ్చేసి లైన్లో అయితే నిలబడ్డాం అన్నమాట. ఇంకా లైన్లో నిలబడగానే లైన్లలో ఫ్యాన్లు కూడా వేసిళ్ళు. ఇంకా వేములవాడ రాజన్నది అది దర్శనం అయితే బేతాళం గుడిలో, మన ఈ బద్దిపోచమ్మది అయితే బద్దిపోచమ్మ గుడిలోనే చేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా తర్వాత అక్కడ దర్శనం అయిపోయింది. ఇంకా బద్దిపోచమ్మకైతే కోడిని అయితే చెల్లించామంటే కోడి కట్ చేసినాం అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా పిండి అయితే ఇంటికాడ చేసుకొచ్చుకోలేదు, ఎందుకు ఇంకా పూరీలు అక్కడ ఫ్రెష్గా చేసుకుందాంలే, ఎట్లా రూమ్ తీసుకుంటాం కదా అని చెప్పేసి. అండ్ గ్యాస్ అయితే తీసుకెళ్ళినాం ఇంటికాంచెల్లే. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే పూరీలు అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఫస్ట్ అయితే కొద్దిగా అయితే రైస్ అయితే పెట్టేసినాం అనమాట. రైస్ పెట్టేయగానే ఇంకా పూరి పిండి కలిపి పెట్టేసి రైస్ అయినాక ఇంకా పూరీలు అయితే చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా చిన్న కడాయి తేలేదు గుర్తుకు లేక, ఈ కూర వండే కడాయిలోనే ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే పోసేసి పూరీలు అయితే మంచిగా చేస్తాను. అప్పటిదప్పుడు చేసుకున్నాం అనుకోండి పూరి కూడా చాలా బాగుంటుంది, మెత్తగా కాకుండా. ఇంకా మెత్త మెత్తగా అయితే కదా మనం ఇక్కడి నుంచి తీసుకెళ్తే, అందుకని చెప్పేసి ఫ్రెష్గా బాగుంటుందని చెప్పేసి ఇంకా అక్కడనే చేస్తూ ఉన్నాం అన్నమాట. కోల గిట్ల అన్నీ వేసుకొచ్చుకున్నాము. ఇంకా తర్వాత అక్కడైతే నేను పూరీలు అయితే చేస్తూ ఉన్నాను. పూరీలు చేసినాక తర్వాత చికెన్ కర్రీ అయితే వండుతుంది. చికెన్ కర్రీ వండినాక తర్వాత ఇంకా పిల్లలకైతే షాపింగ్కి అయితే వెళ్ళాలి. ఇంకా అక్కడ అయితే పూరి గిట్ల చేసినామండి. పూరి చికెన్ అయితే కర్రీ అయితే వండేసినాము. వండేసినాక తర్వాత పిల్లల కోసం అని షాపింగ్ అప్పంచెల్లి అది వండనే కాంచెల్లి పోషమ్మకి పోయిన కాంచెల్లి అంటూ ఉన్నారు, కొని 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 మమ్మీ కొని మమ్మీ అని చెప్పేసి తిన్నాక వద్దామని చెప్పేసి తినే వరకు 9 అయిందన్నమాట. తినలేదండి, సారీ, వండి పెట్టి వచ్చినామన్నమాట. తినలేదు ఇంకా మేము. వండి పెట్టి అక్కడ 8ంటికి అట్లా షాపింగ్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా తర్వాత అయితే అన్ని కొనుక్కొచ్చుకున్నాక తర్వాత చికెన్ అయితే ఇంకా చికెన్ పూరీలు అయితే అన్నం తినేసినాం అనమాట. ఇది మార్నింగ్ అనమాట. మార్నింగు అదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇంకా రూములో ఫ్రెష్ అప్ అయినాం అనమాట. రూమ్లో ఫ్రెష్ అప్ అయినాం. తర్వాత వచ్చేసి కొండగట్టుకు అయితే బయలుదేరాలి. ఇంకా పాల ప్యాకెట్ తెప్పించుకొని చాయ్ అయితే పెట్టేసుకున్నాం. చాయ్, చక్కెర, చాపత్తి అన్నీ అక్కడే కొనుక్కొచ్చుకున్నాం అనమాట. ఇంకా అవైతే కొనుక్కొచ్చుకొని ఇంకా చాయ్ అయితే పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని తాగేసినాం అనమాట. తాగేసినాక తర్వాత కొండగట్టుకు అయితే ఇంకెక్కడైతే బయలుదేరిపోయామన్నమాట. అండ్ కొండగట్టు దగ్గరికి కూడా వచ్చేసినాం అనమాట మార్నింగ్ మార్నింగే.
ఇంకా మళ్ళీ పొద్దున షాపింగ్ ఉంటే పొద్దున కూడా కొద్దిగా షాపింగ్ అయితే చేసిళ్ళు పిల్లలు. ఇంకా తర్వాత అయితే కొండగట్టుకు అయితే బయలుదేరమంట. కొండగట్టుకు పోయే దారిలో ఇంకా అక్కడైతే మంచిగా ఉంది అనమాట. మార్నింగ్ మార్నింగ్ వెదర్ అయితే సూపర్గా ఉంది. ఇంక ఇక్కడైతే చూడండి ఎంత బాగుందో, ఇటు ఇటు చెట్లు మధ్యలో రోడ్ చాలా బాగుంది. ఇంకా అక్కడైతే అక్కడికి బయలుదేరినాక మళ్ళీ మీకు అక్కడ వీడియో కూడా ఇందులోనే వస్తుంది, చూడండి ఖచ్చితంగా. ఇంకా అక్కడైతే ఈ రోడ్ అయితే అప్ అండ్ డౌన్ ఉన్నదన్నమాట. ఇంకా అప్ అండ్ డౌన్ అయితే ఉంది. ఇంకా అదైతే మొత్తం మన అదైతే ఇంకా అట్నే వెళ్తూ ఉన్నాం, మంచిగానే ఉంది. కాకపోతే కింది పోయినప్పుడు భయం వేస్తుంది. ఇంకా అక్కడైతే కొండగట్టు అయితే వచ్చేసింది అనమాట. మంది ఇక్కడ కూడా చాలానే ఉన్నారు. కాకపోతే దర్శనం ఏందో తొందర తొందర చేపిస్తూ ఉన్నారు అనమాట. ఎక్కువ రష్ కాకుండా తొందర తొందర దర్శనం అయ్యేటట్టు చూస్తూ ఉన్నాడు. ఇంకా కొండగట్టు కాడ దర్శనం అయితే అయిపోయిందనమాట. అయిపోలేదండి, సారీ. బండి ఆపి ఇప్పుడే కొబ్బరికాయలు అవన్నీ తీసుకుంటా ఉన్నాం అనమాట. కోతులు అయితే చాలా ఉన్నాయి ఇంకా అక్కడ వస్తాయేమని చెప్పేసి ఇంకా నాన్నైతే ఇక్కడే ఉన్నాడనమాట. ఇంకా అక్కడైతే కొబ్బరికాయలు అయితే తీసి అయితే పెట్టుకుంటా ఉన్నాం మేమైతే. ఇంకా అవి పట్టుకొని దర్శనంకి అయితే వెళ్ళాలి. ఇంకా అక్కడ వేములవాడ కన్నా పువ్వులు తీసుకున్నాం, మల్లెపూలు అమ్ముతూ ఉంటే ఇంకా అవైతే పెట్టుకున్నాం అక్క, నేను, అమ్మ. తర్వాత అయితే చూడండి ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారు. కాకపోతే దర్శనం అయితే తొందర తొందరగా లైన్లో మంది రష్ కాకుండా చూస్తూ ఉన్నారు. తొందర తొందరగా దర్శనం అయితే అయిపోతూ ఉంది. ఇంక ఇక్కడైతే దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాం. ఇంకా వెళ్ళాక కూడా కోతులు అయితే చాలా ఉన్నాయి అక్కడ. కాకపోతే అప్పట్లెక్క కాకుండా ఇప్పుడు కొద్దిగా భయపెడతా ఉన్నారు వాళ్ళు. స్టాప్ పెడతారు కదా అలా, అందులో వాళ్ళైతే గులేరుతోని భయపెట్టేస్తూ ఉన్నారు వాటిని. ఇంకా చెప్పేసి కొద్దిగా తక్కువనే ఉన్నాయి అనుకోవచ్చు. ఇంకా అక్కడైతే గుడి అయితే చూడండి ఎంత బాగుందో, మొత్తం హనుమానే ఉన్నాయి. గుడి పై దాకా హనుమాన్లే ఉన్నాయి అన్నమాట. మంచిగా ఉంది కదా గుడి అయితే. ఇంకా టెంపుల్ అయితే ఇంకా దర్శనానికి అయితే లోపలికి అయితే వెళ్తా ఉన్నాం. అండ్ లోపల కూడా ఇట్లా ఉన్నారనమాట మంది అయితే. కాకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయితే అవుతూ ఉంది. ఇంకా దర్శనానికి వెళ్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడే లైన్లో చూడండి మంది ఉన్నా కానీ లైన్లో ఎక్కువ మంది లేకుండా మంచిగా వెళ్ళేటట్టు చేసిళ్ళు అనమాట. లైన్లు ఎక్కడ ఆగకుండా తొందరగా అయితే దర్శనం అయితే అయింది. ఇంకా పిల్లలైతే ఆ లైన్లోకి వెళ్ళి ఇంకో లైన్లోకి, ఇంకో లైన్లోకి వెళ్ళి ఇంకో లైన్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. బక్కగా ఉన్నారు కదా, తొందరగా ఎగిపోతున్నారు అలా. తర్వాత దర్శనం అయిపోయినాక అక్కడ మళ్ళీ బండి పెట్టినాం కదా, బండి కాడికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా కోతులు ఇక్కడ మీద పడతాయి అని చెప్పేసి ఇంకా కొంగు చాటుకైతే లడ్డూలు అండ్ కొబ్బరికాయలు అయితే పెట్టేసుకున్నాం అనమాట. కొంగు చాటుకు పెట్టుకున్నా అన్నారు.